పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖనిలో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మేరకు స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి మున్సిపల్ కార్యాలయం వరకు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ చేపట్టి కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లును నిరసిస్తూ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ముస్లింలు హిందువులపై మూకుమ్మడిగా దాడులకు తెగబడుతున్నారని అన్నారు. ముస్లింల ముసుగులో బంగ్లాదేశ్కు చెందిన రోహింగ్యాలు అల్లర్లకు తెరలేపి హిందువులను చంపడం జరిగిందని, ప్రభుత్వ ఆస్తులు, పోలీసుల వాహనాలను సైతం తగలబెట్టి హిందువుల పట్ల హింసాత్మక ఘటనలకు పాల్పడ్డారని ఆరోపించారు. మమతా బెనర్జీ ప్రభుత్వంలోని మంత్రి మౌలానా సిద్దికి ఈ హింసాత్మక ఘటనలో ప్రధాన కారకుడిగా తెలుస్తున్నప్పటికీ మమతా బెనర్జీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని వెంటనే రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. లేని యెడల విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హిందూ సమాజాన్ని ఏకం చేసి ఉద్యమానికి కార్యాచరణ రూపొందిస్తామని, పశ్చిమ బెంగాల్లోని హిందూ సమాజానికి మద్దతుగా నిలుస్తామని ప్రకటించారు.
పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్, మాల్దా జిల్లాల్లో జరుగుతున్నటువంటి మతోన్మాద శక్తుల యొక్క దుర్మార్గాలు, హింస కారణంగా సుమారు ఐదు వందల హిందూ కుటుంబాలు అక్కడి నుంచి వలసపోయిన విషయము తెలుసుకున్న తర్వాత హైకోర్టు ఆదేశం మేరకు బెంగాల్ ప్రభుత్వము విచారణ జరిపి నిన్ననే హైకోర్టులో ఒక నివేదికనిచ్చింది. ఆ నివేదికలో స్పష్టంగా చెప్పడం జరిగింది, పదివేల మంది మతోన్మాద మూకలు మూకుమ్మడిగా విరుచుకుపడి అక్కడ అమాయకులైనటువంటి హిందువులనే కాకుండా పోలీసుల పైన కూడా దాడులు చేయడం జరిగింది. మరునాడు రెండు భాగాలుగా విడిపోయి ఒక చోట ఐదు వేల మంది, మరొక చోట ఐదు వేల మంది మతోన్మాద మూకలు హిందువుల పైన దాడులు చేసిన కారణంగా విధిలేని పరిస్థితుల్లో అక్కడి నుంచి కట్టుబట్టలతోటి సుమారు ఐదు వందల మంది కుటుంబాలు, ఐదు వందల హిందూ కుటుంబాలు పారిపోయి వచ్చిన విషయాన్ని బంగ్లా బెంగాల్ ప్రభుత్వము హైకోర్టుకు నివేదిక సమర్పించింది. ఇంతవరకు బెంగాల్ ముఖ్యమంత్రి అక్కడ మతం అల్లర్లేం జరగడం లేదు, అనవసరంగా ప్రచారం చేస్తున్నారని చెప్పినటువంటి అబద్ధపు మాటలు అవి అబద్ధం అని చెప్పేసి హైకోర్టుకు బెంగాల్ ప్రభుత్వం ద్వారా సమర్పించిన నివేదికనే సూచిస్తుంది. అక్కడ ముస్లిం మతోన్మాదులు, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లిం మతోన్మాదుల యొక్క దుర్మార్గాల కారణంగా ఐదు వందల కుటుంబాలు అక్కడి నుంచి పారిపోయాయని చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఈ మతోన్మాద చర్యలకు అడ్డుకట్ట వేయడం కోసము ఒకవైపున అక్కడ హిందువులపైన దాడులు జరుగుతుంటే కలకత్తా నగరంలో ఆ దాడులకు గురైనటువంటి వాళ్ళను వెళ్ళి పరామర్శించకపోగా ఈ దాడులకు పాల్పడుతున్నటువంటి ముస్లిం మతోన్మాద మత గురువులతోటి, ఇమాములతోటి బెంగాల్ ప్రభుత్వము, మమతా ప్రభుత్వము సమావేశాలు జరిపి మేము రక్షణగా ఉంటాం, భక్తులు మేము వ్యతిరేకిస్తాము, ఇష్టంలో అర్పమని చెప్పేసి వాళ్ళకు వానాలు ఇస్తుంది తప్ప మార్గ హింసకు అయినటువంటి పైన కడిగి ఉంటారని ఒక్క మాట కూడా ఇప్పటి వరకు మమతా ప్రభుత్వం చెప్పడం లేదు, మమతా చెప్పడం లేదు. హైకోర్టుకు ఈరోజు సమర్పించిన నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయవలసిందిగా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అసమర్థత కారణంగా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అల్పసంఖ్యాక వర్గాలను బుజ్జగింపు కారణంగా పోలీసులు కూడా, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పోలీసులు కూడా సమర్థవంతంగా చేసుకోలేకపోయారు. ఎందుకంటే ప్రభుత్వం నిర్లక్ష్యం, ప్రభుత్వ కాబట్టి.
అనంతరం మున్సిపల్ కమిషనర్ ద్వారా రాష్ట్రపతికి లేఖ పంపించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ విభాగ్ నగర కార్యదర్శి మేడగోని రవీందర్, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ సంపత్ యాదవ్, నేరేడు కొమ్ము వెంకటస్వామి, మునిఘాల సంపత్, అడిగొప్పల రాజు, మేనగోని అరవింద్, చక్రపాణి, అనిరుద్, కొండపర్తి లింగన్న, బండ రాజేష్, మల్లికార్జున్, చంద్రశేఖర్, మమత, భవానీ, తిరుమల, లలిత, స్వప్న తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.